Hello friends, welcome to VL Vantallu. ఈరోజు మనం మెంతుకూర పప్పునైతే మన ఛానల్ నుంచి ప్రిపేర్ చేసుకుందామండి. మెంతుకూర ఆరోగ్యానికి మనకు చాలా మంచిదని మనకు తెలుసు కదా. మెంతుకూరనైతే ఈ విధంగా మనం పప్పులు వేసి ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. ఇది ఎర్ర కంది పప్పు అండి, మసూర్ దాల్ అని కూడా అంటారు దీన్ని. ఈ మసూర్ దాల్ని ఒక కప్పు తీసుకోండి. కప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకొని 75% వరకు కుక్కర్ లిడ్ క్లోజ్ చేయకుండా ఉడకనివ్వండి. అప్పుడే మనకి రుచి అనేది బయటపడుతుందండి. కుక్కర్ లిడ్ క్లోజ్ చేయడం వల్ల మీకు రుచి పోతుంది కాబట్టి క్లోజ్ చేయొద్దు. 75% ఉడికే వరకు కూడా మీరు పప్పుని, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకునే విషయాలు చాలా ఉన్నాయండి. అందువల్ల మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే నా వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూస్తేనే మీకు అర్థమవుతుంది. 75% మాత్రమే ఉడికిన తర్వాత లిడ్ క్లోజ్ చేయకుండా, అది గుర్తుపెట్టుకోండి. ఉడికిన తర్వాత మనం మెంతుకూరని ఈ విధంగా సన్నగా కడుక్కొని, బాగా కడుక్కొని సన్నగా ముక్కలు కోసుకొని ఈ విధంగా అయితే మనం మెంతుకూరని అయితే పప్పులో యాడ్ చేసుకుందామండి. మంచి రుచినిచ్చే మెంతుకూర మసూర్ దాల్ ఈరోజు మనం తయారు చేసుకుంటున్నాం మన ఛానల్ నుంచి. అలాగే కొత్తిమీరను కూడా కొంచెం క్లీన్ చేసుకొని దాన్ని కూడా అయితే ఈ మెంతుకూరతో పాటు వేసుకుందామండి. ఒక ఉల్లిపాయను కూడా సన్నగా ముక్కలు కోసుకోండి. ముక్కలు కోసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకోండి. టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకోండి. 3 టమాటాలను కూడా మీరు సన్నగా ముక్కలు కోసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా పించ్ ఆఫ్ చింతపండు వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ ఉంటుంది కదా, ఒక పచ్చిమిరపకాయను కూడా వేసుకోండి. ఈ విధంగా అన్నిటినీ వేసుకోండి. ఇదిగోండి చింతపండు. చింతపండు మీ రుచికి తగినంత, మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే టమాటాలు కూడా వేసాం కాబట్టి. ఇప్పుడైతే మనం పసుపు వేసుకుందాం. కొంచెం మనకి అత్యవసరమైనవి ఉంటాయి కదా మనం వేసుకునేవి, పసుపు. ఇలా మీరు మసూర్ దాల్తో అయితే మెంతుకూర చేసుకున్నారంటే అద్భుతమైన రుచిని అయితే మీరు చూస్తారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూసుకోండి. కారాన్ని అయితే ఒక స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నానండి. పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి కొంచెం కారం తక్కువే వేస్తున్నాను. ఇది మీరు చపాతీలో తినచ్చు, పూరీల్లో తినచ్చు, దేంట్లో తిన్నా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి ఈ కర్రీ. మీరు తప్పకుండా అయితే ఇది ట్రై చేసుకోండి ఒకసారి అయితే. ఏ విధంగా వచ్చింది అనేది నాకు చిన్న కమెంట్ చేసి అయితే చెప్పండి. ఇదిగోండి, ఇప్పుడైతే పసుపును కూడా మనం యాడ్ చేద్దాం. యాంటీబయాటిక్ పసుపును కూడా మనం యాడ్ చేసుకొని ఈ ఆరోగ్యకరమైన మెంతుకూర పప్పులో మసూర్ దాల్తో మెంతుకూర ఇప్పుడు క్లోజ్ చేయండి. మీరు 75% ఉడికిన తర్వాత మాత్రమే మీరు లిడ్డు అయితే క్లోజ్ చేయాలండి. క్లోజ్ చేసిన తర్వాత 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా ఉంటుందండి. చూసారు కదా, ఓపెన్ చేసిన తర్వాత మనం కొంత తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని మనం రుబ్బుకుందామండి. పప్పు గుత్తితో కానీ లేకపోతే ఇంకేదైనా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, దానితో అయితే మీరు మరీ కాటుకలాగా రుబ్బుకున్నారంటే మాత్రం మీకు టేస్ట్ అయితే ఉండదండి. మీరు కొంచెం అలా అలా అనుకనుగ్గా రుద్దుకోండి చాలు. మీకు ఆకులు ఆకులుగా అయితే ఉండాలి.
అర్థమైంది కదా? మెత్తగా ఏ పప్పు రుద్దుకున్నట్లయితే పప్పు రుచి మీకైతే రాదండి. ఈ విధంగా మనం మసూర్ దాల్ మెంతికూర మనం తయారు చేసుకుంటున్నామండి. చూడండి, ఊరిని అలా అలా రుబ్బేసేసి మనమైతే తాలింపు అయితే పెట్టుకుందామండి. మీరు పూరీలో తినండి, దేంట్లో అయినా తినండి, చపాతీలో తింటే మాత్రం ఒక్క చపాతీతో అయితే ఆపరండి, అంత బాగా ఉంటుంది ఇది చపాతీలోకి అయితే. ఇప్పుడైతే మనం తాలింపు వేసుకుంటున్నామండి. కొంచెం నువ్వుల నూనె అయితే యాడ్ చేసుకోండి. మీ ఏ నూనెైనా, మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనె, నెయ్యి వేసుకుంటే ఇంకా అమోఘంగా ఉంటుందనుకోండి. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, చక్కగా పిల్లలు లొట్టలు వేసుకుంటూ తింటారు. ఇప్పుడైతే ఒక ఎండుమిరపకాయని తీసుకోండి. ఎండుమిరపకాయని వేసేసి ఒక పావు స్పూను ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూను మినప్పప్పు వేసుకోండి. ఆవాలు చిటపట అన్ని తర్వాత మాత్రమే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తరువాతే ఎల్లుల్లిపాయలు వేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని వేయించి మనం పప్పులో అయితే మనం రుబ్బుకున్న పప్పులో అయితే మనం కలుపుకున్నామండి. అంతే, సూపర్ టేస్ట్గా ఉండే మసూర్ దాల్ మేతి మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. చూసారు కదా, వేగిపోతుంది తాలింపు అయితే. తాలింపు బాగా వేగాలండి. ఏదైనా అంటారు కదా, కూర తాలింపు గుడ్డ జాడింపు అని ఒక సామెత అయితే ఉంది, ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ తాలింపు మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉండాలండి. దేనికైనా, కూరకైనా పప్పుకైనా దేనికైనా సరే. ఇలా బాగా ఆవాలు చిటపటని బాగా ఎర్రగా వేగిన తర్వాత దాన్ని మీరు ఇలా మెంతి పప్పులో వేసేసుకోండి. వేసేసుకొని తయారు చేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్గా ఉండే మసూర్ దాల్ మేతి రెడీ అయిపోయిందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. నచ్చిందా మీకు? మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకైతే బాగా సూపర్గా నచ్చిందబ్బా. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి దీన్ని సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇంకా నేను అందరికీ సర్వ్ చేసేస్తాను దీన్ని. వేడి వేడి మీద తింటే ఇంకా బాగుంటుంది, చల్లబడినాక తింటే అమోఘంగా ఉంటుంది. అంతేనండి. చూసారు కదా, పప్పుని మనం అయితే ఈ మసూర్ దాల్ మేతి పప్పుని మనం రెడీ చేసేసుకున్నామండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా అయితే ఈ విధంగా తయారు చేసుకోండి. Thank you.